వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో ఐదవ రోజుకు చేరిన అగ్నిమాపక వారోత్సవాలు. ఈరోజు వినుకొండ కేంద్రం యొక్క కేంద్రాధికారి మరియు సిబ్బంది వినుకొండపట్నంలోని నషాపేట రోడ్లో గల రిలయన్స్ పెట్రోల్ బంకు నందు సిబ్బందికి సాధారణంగా పెట్రోల్ బంకులలో సంభవించు ఆయిల్ ఫైర్స్ నుండి ఏ విధంగా బయటపడాలి అనేది అగ్నిమాపక పరికరములైన C O two, D C P, ఎస్టింగ్విషర్స్ ఉపయోగించి అవగాహన కలిగించడం జరిగినది. పెట్రోల్ బంకులలో పనిచేయు ప్రతి ఒక్క సిబ్బంది అగ్నిమాపక పరికరములను యొక్క కనీస పరిజ్ఞానము కలిగి ఉండవలనని కేంద్రాధికారి తెలియజేయటమైనది. ఈ కార్యక్రమంలో వినుకొండ అగ్నిమాపక కేంద్రాధికారి B Nageswararao, leading fireman K Srinivasarao, drivers మరియు operators S V Ramanareddy, K Ravikumar, fireman S Kesavare Babu, G Prabhakar Reddy, M Koteswararao, S K Mastan, M Mallikarjunarao, home guards G Ramakrishnarao, P Bhashakhan, D Mastan Vali, A Srinu పాల్గొనడం జరిగిందని తెలియజేశారు.
నేను అగ్ని వినుకొండ అగ్నిమాపక కేంద్రం ఫైర్ ఆఫీసర్ను. ఈ అగ్ని ప్రమాదాలు ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ఏప్రిల్ ట్వంటీ వరకు ఈ అగ్ని ప్రమాదాలు ఎలా జరగ జరుగుతాయి, వాటిని ఎలా అరికట్టాలి అనేది మేము డెమో ఇవ్వటం జరుగుతుంది. ఇది ఐదో రోజు. ఇది ఈరోజు ఈ పెట్రోల్ బంక్ ఏం రిలయన్స్ పెట్రోల్ బంక్లో డెమో చేయటం అయింది. కనుక వాళ్ళకి అవగాహన సంవత్సరం ఇవ్వటం అయినది. వాళ్ళకి ఎలా డెమో చేయాలి, ఫైర్ అయితే ఏం చేయాలి అనేది కూడా డెమో ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాదు, ఈ అన్ని పెట్రోల్ బంకుల్లో కూడా మేము డెమో వేయటానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళకి ఏదన్నా అలింగాని ఏదన్నా ఫైర్ కానీ ఎక్కువ ఉంటే మేము కూడా రావటానికి సిద్ధంగా ఉన్నాం. ఎనీ టైం ఎప్పుడైనా రావటానికి సిద్ధంగా ఉన్నాము. మేనేజర్ గారికి ఒకటే మాట చెప్పేది, ఈ పెట్రోల్ బంకు మోటార్ సైకిల్ కానీ ట్రాక్టర్లు కానీ ఇవి వస్తాయి, ఎక్కువగా సెల్ ఫోన్లు మాట్లాడుతున్నారు. ఆ సెల్ ఫోన్లు మాట మాత్రం ఎక్కువగా మాట్లాడొద్దు చెప్పమని చెప్పండి మీ స్టాఫ్కి. అవి మాట్లాడొద్దు, సిగరెట్ వెలిగి వెలిగికూడదు, స్పార్క్ అవుతూ ఉంటాయి కాబట్టి ఏ సిగరెట్ కూడా తాగటానికి కూడా లేదు, వెలిగించడానికి కూడా లేదు, సెల్ ఫోన్ మాట్లాడటానికి కూడా వీలు లేదు. ఈ ఐదు రోజులు కూడా డెమో వేయటం జరిగింది. ఒక గ్యాస్ కంపెనీ కాదు, ఒక పెట్రోల్ బంకే కాదు, ఒక స్కూలే కాదు, ఒక హాస్పిటలే కాదు, అన్నిటికి కూడా మేము డెమో వేయటానికి రెడీగా ఉన్నాము. అందరికీ ప్రమాదాలు ఎలా జరగా జరిగితే ఎలా ఆర్పాలి, ఎలా చేయాలి అనేది మేము ఈ ఐదు రోజుల నుంచి డెమో వేయటం జరుగుతుంది. ఇంకా కానీ రెండు రోజులు ఉండి రెండు రోజుల్లో కూడా మేము ఎక్కడెక్కడ హాస్పిటల్స్ కానీ ఇవి కూడా డెమో వేయటం జరుగుతుంది. గ్యాస్ గోడాలు కానీ డెమో వేయటం జరుగుతుంది. మేనేజర్ ఒకటే కోరుకునేది, సెల్ ఫోన్లు మాత్రం మాట్లాడొద్దు, సిగరెట్ మాత్రం వెలిగొద్దు. ఇదేనా? అందరికి ధన్యవాదాలు.